పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణ, పచ్చదనం ప్రాముఖ్యతను వివరిస్తూ చిన్నారులు నినాదాలు చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఆదివారం జమాతే ఇస్లామీ హింద్ అనుబంధ చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని ఫారెన్ స్ట్రీట్ నుండి ప్రారంభమైన ర్యాలీ మస్జిద్ చౌరస్తా మీదుగా జెండా చౌరస్తా వరకు కొనసాగింది. ఆరు నుండి పదమూడు సంవత్సరాల మధ్య వయసు కలిగిన పిల్లలు బ్యానర్లు పట్టుకొని నినాదాలు చేస్తూ చెట్లు నాటే అవసరం, పర్యావరణ పరిరక్షణ, భవిష్యత్తు తరాల కోసం పచ్చదనం ప్రాముఖ్యతను ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా జమాతే ఇస్లామీ హింద్ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ హై జావీద్, పట్టణ అధ్యక్షులు ఎంఏ మోయిద్ మాట్లాడుతూ పెద్దపల్లి పట్టణంలో చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించినట్టు తెలిపారు. ఈ ర్యాలీలో ఆరు నుండి పదమూడు సంవత్సరాల పిల్లలు పాల్గొన్నారని తెలిపారు. పర్యావరణంపై ప్రజలకు అవగాహన కల్పించడం ఈ ర్యాలీ ఉద్దేశమని అన్నారు. మట్టిలో చేయి, హృదయంలో భారతదేశం అనే నినాదంతో చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో చెట్లు నాటే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, జూన్ ఇరవై ఐదున ప్రారంభమైన ఈ కార్యక్రమం ఈ నెల ఇరవై ఐదు వరకు కొనసాగుతుందని తెలిపారు. దవాఖానాలు, కాలేజీలు, స్కూల్స్ తదితర ప్రాంతాలలో చెట్లు నాటడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమానికి మున్సిపల్ కమిషనర్ మొక్కలు అందించారని, మాజీ కౌన్సిలర్ సాబీర్ ఖాన్ సహకారం అందించారని తెలిపారు.
Peddapalli C I O children Islamic organisation ఏదైతే ఉన్నదో ఆరు సంవత్సరాల నుంచి పదమూడు సంవత్సరాల వరకు ఆ, పిల్లలు దీంట్లో పాల్గొంటారు. ముఖ్య ఉద్దేశం, ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఆ, పిల్లలలో ఆ, అవగాహన పెంచుడు, పర్యావరణ అవగాహన పెంచుడు మరియు వీర మీ ద్వారా ప్రజలకు ఒక సందేశం ఇచ్చుడు. పర్యావరణం అనేది ఎంత ఇంపార్టెన్స్ ఉన్నదో ఈ పిల్లల ద్వారా పెద్దపల్లి ప్రజలకు తెలియజేయడానికి ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కేవలం ఈ ప్లాంట్లు నాటి పర్యావరణాన్ని కాపాడడం కాపాడడమే. దీని ద్వారా మనకు లంగ్స్ క్యాన్సర్ రాకుండా, టీబీలు రాకుండా, ఎన్నో రోగాలు బా ఎన్నో రోగాల బారిన పడకుండా మేము ఆ, దీన్ని కాపాడడానికి పిల్లలకు తయారు చేయడం జరిగింది. స్పెషల్ గా చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉన్నదో పూర్తిగా మన మ- మట్టిలో చెయ్యి, బా- హృదయంలో భారతదేశం అనే నినాదంతో, ఒక చెట్టు ఒక పిల్లవాడు అనే నినాదంతో ఇది నా నెల వ్యవధి కొరకు కొనసాగుతుంది. జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఐదు వరకు ఈ ప్రోగ్రామ్స్, చెట్ల నాటే ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరూ ఈ పిల్లల వాళ్ళు పిల్లలకు తోడ్పాటు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నా. స్పెషల్ గా తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్యం మరియు ఎన్జిఓలు వీళ్ళకు తోడ్పాటు ఇవ్వాలి అని నేను కోరుకుంటూ.
सी आई ओ का चिल्ड्रंस इस्लामिक ऑर्गेनाइजेशन के जो ऑर्गेनाइजेशन है, जमात इस्लामी का एक विंग है। ये एक महीने से तकरीबन करीब करीब एक महीने से जो है ना ये प्लांटेशन का प्रोग्राम चल रहा है लोगों का। पूरे हिंदुस्तान के अंदर तकरीबन एक मिलियन झाड़ें पौधे लगाने का एक प्रोग्राम है जमात का, सी आई ओ का। तकरीबन अल्हम्दुलिल्लाह तकरीबन एक महीने से करीब करीब बच्चे हर जगह दवाखानों में, कॉलेज ग्राउंड में, स्कूलों में, कई मुकामात पर जो है ना पौधे लगाए हैं और लगा रहे हैं। और इंशाल्लाह यहाँ का टारगेट भी इंशाल्लाह पूरा हो, होकर रहेगा। और जो सी आई ओ के ज़िम्मेदार है उन लोगों को भी मैं मुबारकबादी देना चाहता हूँ। वो एक अच्छी रैली को मुनज़्ज़िम करे हैं, तो लिहाजा और इंशाल्लाह और थोड़े दिन के बाद भी ये प्रोग्राम कंटिन्यू चलते रहेगा। जो भी इसका साथ दिए हैं हम उसका शुक्रिया अदा करते हैं। ख़ासकर हमारे कमिश्नर साहब ने जो झाड़ों की सप्लाई की है हमको, उनका और साबिर खान जो काउंसलर है माजी, उनका भी शुक्रिया अदा करते हैं, जो हमारे ये झाड़ों के पेड़ पेड़ों के तकसीम में जो है ना हमारे लिए बहुत मदद की है।
విద్యార్థిని హర్ఫా ఫాతిమా మాట్లాడుతూ చెట్లు జీవితంలో చాలా ముఖ్యమైనవని, చెట్లు లేకపోతే మన జీవితం ఊహించలేమని అన్నారు. చిల్డ్రన్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో పది లక్షల మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ చెట్లు నాటి సంరక్షించాలని అన్నారు.
చెట్లు మన జీవితంలో ఎంతో ప్రాధాన్యత కలిగినవి. చెట్లు లేకుండా మన జీవితం ఊహించలేము. ఈ ప్రముఖత దృష్ట్యా జమాత్ ఇస్లామిక్ హింద్ ఆధ్వర్యంలో సిఐఓ గ్లోబల్ షజరకారి చెట్లు నీట కార్యక్రమం ప్రారంభిస్తున్నది. ఈ కార్యక్రమం పేరు మట్టిలోని చేయ దేశానికి మనసు, Hands in soil, hearts with India. ఇది ఈ ఉద్దేశం జూన్ ట్వంటీ ఫైవ్ నుండి జూలై ట్వంటీ ఫైవ్ వరకు కొనసాగుతుంది. దీని గొప్ప లక్ష్యం ఇండియాలో మొత్తం పది లక్షల చెట్లు నాటడం. ప్రతి బిడ్డ ఒక చెట్టు నాటాలి, భారతాన్ని రక్షించాలి.
ఈ ర్యాలీలో మలీహా ఇరామ్, మహమూదా బేగం, నాజియా ఇర్ఫా, సనా, మరియం, ఫాతిమా, హలీనా సాదియా, సాజిదా బేగం, సునైనా, మొహమ్మద్ ఆరిఫుద్దీన్, వసీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.